దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి లోబడని పిల్లలకు శ్రమ అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనములో, నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపక లోబడకపోతిరి. దేవుడు ఏ బోధ చేస్తూ ఉన్నాడో, నువ్వు ఎలా జీవించాలి, ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అని చెప్పి ఆయన మీకు బోధ చేస్తున్నప్పుడట ఆ బోధని మీరు త్రోసివేసిన వారిగా ఉంటూ ఉన్నారు. మీరు తప్పు చేస్తున్నప్పుడు ఆయన గద్దించినప్పుడు మీరు ఆయన గద్దింపుకు లోబడక ఉన్నారు కాబట్టే దేవునికి లోబడని పిల్లలకు శ్రమ సంభవించి ఉన్నది. శ్రమ నుండి తప్పించడానికి బోధిస్తున్నాడేమో, ఆ శ్రమ నీ పైకి రాకుండా ఆయన నువ్వు చేసేది తప్పు అని చెప్పి నిన్ను గద్దిస్తున్నాడేమో. అలాంటి మాటల్ని త్రోసివేసి లోబడక ఉన్నందుకు ఈరోజు నువ్వు శిక్ష అనుభవించాల్సిందే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, అంతేకాదు దేవుడు ఈ వాక్యం సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడ నేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. నువ్వు శరీరానుసారంగా ఆలోచిస్తున్నావు, శరీరానుసారంగానే నువ్వు జీవిస్తున్నావు. ఏది కట్టుకోవాలి, ఏది ధరించుకోవాలి, ఏది ఎలా ఏమి తినాలి అనేది. దేవుని బిడ్డలారా, నీ భోగేచ్ఛల నిమిత్తమై, నీ భోగముల నిమిత్తమై నువ్వు దేవుని యొక్క సన్నిధానంలో శరీరానుసారంగా నువ్వు జీవిస్తున్నావు కాబట్టే, శరీరానుసారమైనటువంటి వాటిపైన నీ మనసును ఉంచుకొని నువ్వు జీవిస్తున్నావు కాబట్టి దేవుని గద్దింపుకు లోబడలేకపోతూ ఉన్నావు. దేవుని యొక్క బోధను నువ్వు పెడచెవిన పెట్టే స్థితిలో ఉన్నావు. జాగ్రత్త బిడ్డ. ఆత్మానుసారంగా జీవించిన వారికి ఏ శిక్ష ఉండదు. కానీ శరీరానుసారంగా దేవుని నమ్ముకొని దేవుని మాటలు వింటూ కూడా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావంటే నీకు శ్రమని కలుగుతుందని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. దేవుని వాక్యం సెలవిస్తుంది నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, మీరు లోబడనొల్లని ప్రజలు గనక నేను మీతో రాను. దేవుడు ఎవరితోనైతే ఉండడో వారితో సాతాను ఉంటది. దేవుడు ఎవరిలో ఉండడో వారిలో సాతాను ఉంటది. దేవుడు ఎవరి ఇంట ఉండడో వారిలో సాతాను ఉంటది. సాతాను ఉన్నదంటే ముందు నువ్వు దేవుని నమ్ముకోక ముందు నీ పరిస్థితి ఎలా ఉన్నదో అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి నీ పరిస్థితి కాబోతుంది. దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి శ్రమలోనికి నువ్వు వెళ్ళబోతున్నావు.
భయంకరమైన శ్రమ నువ్వు అనుభవించబోతున్నావు. ముందుగానే దేవుడు నిన్ను హెచ్చరిస్తూ, ముందుగానే దేవుడు నీకు బోధ చేస్తూ, గద్దిస్తూ ఆయన మాటల్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా సమయము పోలేదు. దేవుని బిడ్డలారా, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని వైపు నుండి ఏ రీతిగా దూరమైతే వెళ్ళావో ఆ రీతిగా నువ్వు దేవుని వైపు మరలా నువ్వు తిరిగినట్లయితే శ్రమ నుంచి నువ్వు తప్పించబడతావు. కుటుంబంలో ఉన్న జ కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి నువ్వు తప్పించబడతావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దేవుని బిడ్డలారా, సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనములో, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. దేవుని నమ్ముకున్నావు, వాక్యం విన్నావు, వాక్యం తెలుసు, వాక్యానుసారమైన జీవితము తెలుసు, దేవుని దగ్గర నుండి నువ్వు దేవుని కార్యాలను చూసావు, దేవుని కార్యాలు నీ జీవితంలో జరిగినాయి. అయినను కూడా నీవు మరలా దేవునికి దూరం అయిపోయి శరీరానుసారమైనటువంటి మనసు కలిగిన జీవితము నువ్వు జీవిస్తూ ఉన్నావు. నువ్వు చేసేది తప్పు అని దేవుడు తన యొక్క బోధ ద్వారా, తన సేవకుల ద్వారా ఎన్ని మార్లు నీతో మాట్లాడినా కూడా నీవు లోబడని వాడిగా, లోబడని దానిగా ఉంటూ ఉన్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతావని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా జాగ్రత్త. అన్ని దినములు నీవు కావు, అన్ని సమయములు నీవు కావు. దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి కనుకనే ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు దర్శిస్తున్నాడు. ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు ఖండిస్తూ, గద్దిస్తూ, మంచి యొక్క జీవితము జీవించండి, నాకు లోబడండి, నా బిడ్డలుగా మీరు బ్రతకండి, లోకానికి వేరుగా జీవించండి అని చెప్పేసి అని ఆయన ప్రేమతో మీతో చెబుతూనే ఉన్నాడు. ఎన్ని మార్లు చెప్పినా ఆయన మాటకు మీరు లోబడని వారిగా ఉన్నారు కాబట్టే హఠాత్తుగా నాశనం అనేది మీకు తటస్థిస్తుంది అని చెప్పి ఆయన వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా దేవుని పిల్లరా. రాజులు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే ఎలీషా దగ్గర ఉన్నటువంటి గెహాజీ విషయంలో ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. ఎలీషా దగ్గరికి నయమాను వచ్చాడు. ఆయనకి కుష్టి ఉంది. ఆ కుష్టి ఎప్పుడైతే యొర్దాను నదిలో ఆయన ఏడు మార్లు మునిగాడో ఆయన దేహము పసిపిల్లల దేహము వల్ల అయిపోయింది. ఆయన బహుమానము తీసుకొచ్చి ఎలీషాకి ఇస్తానన్నప్పుడు ఆయన దాన్ని అంగీకరించలేదు. ఆ నయమాను ఏ రీతిగా వచ్చినాడో ఆ రీతిగా మరలా తిరిగి తన రథములా వెళ్ళి వెళ్ళిపోతున్నప్పుడు గెహాజీ ఆ రథం వెనుక పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి బహుమానములు శరీరానుసారమైన ఆలోచన ద్వారా తెచ్చుకోవడం వలన ఆయన జీవితములో, ఆయన కుటుంబంలో జరిగినటువంటి పరిణామములు చూడండి దేవుని బిడ్డలారా. ఈ యొక్క ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికి సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదురు నుండి బయటకు వెళ్ళెను. భయంకరమైన శ్రమ కదా. నీవు దేవునికి లోబడు, నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది, నీ భర్త నీ పిల్లలు క్షేమంగా ఉంటారు. నువ్వు దేవునికి లోబడు, నీ భార్య నీ పిల్లలు క్షేమంగా ఉంటారు. భార్య భర్తలుగా తల్లిదండ్రులుగా ఉన్న మీరు దేవునికి లోబడండి, మీ పిల్లలు క్షేమంగా ఉంటారు. గేహాజీ చేసిన తప్పు వల్ల తన కుటుంబం, తన సంతానం అంతా కూడా ఆయన నయమాను విడిచినటువంటి ఆ కుష్టితో బాధపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము రెండవ వచనములో, లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటకి, దేవుని బోధకి, దేవుని గద్దింపుకు మీరు లోబడండి. లోబడనొల్లని పిల్లలకు శ్రమ అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇలాంటి శ్రమలు మీరు చూశారు, మీరు విన్నారు. హఠాత్తుగా నాశనం సంభవిస్తుందంట, హఠాత్తుగా ఘోరమైనటువంటి శ్రమలో మీరు ఉంటారు అని చెప్పేసి ఆయన అలాంటి శ్రమ నుండి మిమ్మల్ని తప్పించడానికి ఆయన చేతులు చాపి మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన మాటని మీరు విని, ఆయన మాటకు మీరు లోబడి ఆయన వైపు మీరు తిరిగినట్లయితే మీకు మీ కుటుంబానికి క్షేమమును ఆశీర్వాదమును అనుగ్రహించునుగాక. ఆమేన్.